మహిళా సంఘాలు పట్టణ మహిళా సంఘాలపై good news అనమాట. వడ్డీ లేని రుణాలకు ప్రతిపాదనల రూపకల్పన. పట్టణ స్థానిక సంస్థల్లోని స్వయం సహాయక సంఘాలను పరిపుష్టం చేసేందుకు రంగం సిద్ధమవుతుంది. ఈ సంఘంలోని సభ్యులకు వడ్డీ లేని రుణాలు అందించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. అన్ని అనుకూలిస్తే రాష్ట్రంలోని పట్టణ స్థానిక సంస్థల స్వయం సహాయక సంఘాల ఖాతాలో రాబోయే రెండు రెండు అంటే రాబోయే రోజుల్లో దాదాపు నూట డెబ్బై కోట్లు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. రాష్ట్రంలోని నూట యాభై ఏడు నగరపాలక పురపాలికలోని పేద మహిళలు ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించేందుకు Mission for Elimination of Poverty in Municipal Areas MEPMA ద్వారా పథకం పలు పథకాలు అయితే అమలు చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇందులో ప్రధానమైనది స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు పంపిణీ చేయడం. రాష్ట్రంలోని అన్ని పట్టణ స్థానిక సంస్థల్లో కలిపి ఒకటి పాయింట్ డెబ్బై మూడు లక్షల స్వయం సహాయక సంఘాలు ఉండగా వాటిలో పదిహేడు పాయింట్ అరవై లక్షల మంది సభ్యులు ఉన్నారు. వడ్డీ లేని రుణాలు ఇవ్వడం ద్వారా పేద మహిళలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని సాధికారత సాధిస్తారని లక్ష్యంగా పెట్టుకున్నారనమాట. పట్టణ స్థానిక సంస్థల్లో చేపట్టాల్సిన సంక్షేమ పథకాలపై కొద్ది రోజులుగా ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తోంది. దీనిలో భాగంగానే వంద రోజుల ప్రణాళిక అయితే చేపట్టింది. అన్ని పట్టణ స్థానిక సంస్థల్లో పారిశుధ్యం, డ్రైనేజీల పూడిక తొలగింపు, వరద నీటి నివారణ, స్వచ్ఛమైన త్రాగునీరు వంటి యాభై అంశాలను గుర్తించి విస్తృతంగా ప్రచారం చేయడంలో చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఇప్పుడు మహిళలకు సంబంధించి పట్టణ ప్రాంతాల్లో డ్వాక్రా మహిళలకు సంబంధించి వడ్డీ లేని రుణాలు ఇవ్వడానికి అయితే రెడీ అవుతున్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.